పిల్లలు స్మార్ట్ ఫోన్లకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు చూసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు పనుల్లో పడి విద్యార్థులకు సెల్ ఫోన్లు ల్యాప్టాప్లు ఇస్తే వారి భవిష్యత్ అంధకారంలో పడుతుందన్నారు చెడుకు ఎక్కువగా పిల్లలు ప్రభావితమయ్యే ప్రభావితం ఉందన్నారు పక్క తల్లిదండ్రులు పిల్లలను గమనిస్తూ వారి ఉన్నతికి పాటుపడేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు ఈ సెల్ ఫోన్లు ల్యాప్టాప్లు ఏవైతే ఎలక్ట్రానిక్ ఉన్నాయో పిల్లలు కూడా ఉండాలి ఈరోజు సైబర్ నేరగాళ్లు చాలా మంది తయారయ్యారు ఏదో ఫ్రెండ్షిప్ చేసినట్టు చేయడం మాయ మాటలు చెప్పడం మభ్య పెట్టడం వాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు స్నేహం అనే పేరు పెట్టి అక్కడి నుంచి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి అదే మరిగా అశ్లీలమైనటువంటి ఫోటోలు కూడా తీసి బ్లాక్ మెయిల్ కూడా చేసే పరిస్థితికి వస్తున్నారు అంటే సమాజంలో ఒక మంచి జరిగినప్పుడు దానికి ఇంకో కోణంలో చెడు కూడా ఉంటుంది ఒక పక్క టెక్నాలజీ అవసరం మనం ఏదైతే అనుకుంటాం అది సాధించడానికి ఉపయోగపడుతుంది అదే సమయంలో ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని అవసరమైతే మన పేరుతో ఉండే మన డబ్బులు కూడా మన బ్యాంకులో దోచేసుకునే పరిస్థితులు కూడా వస్తున్నారు ఒక నేరం కాదు అందుకే సైబర్ నేరగాళ్ల పట్ల మనం జాగ్రత్తగా ఉండాలంటే మనం ఏ విధంగా పనిచేయాలని మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూడడం కూడా ఒక వ్యసనం ఓసారి యూట్యూబ్లోకి వెళ్ళిపోతే కొన్ని పోర్న ఫిలిమ్స్ కానీ ఇలాంటివి కానీ వెళ్ళిపోతే ఇంకా రాత్రి అంతా కూడా బయట మళ్ళీ రారు ఆ ఫోన్ చూసుకుంటూ ఉండిపోతారు ఒక అడిక్షన్ అది ఒక బలహీనత అలాంటి సమయంలో ఇంకా పిల్లలు చదువుకునే పరిస్థితి కూడా ఉండదు చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి తల్లిదండ్రులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి టీచర్లు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి అప్పుడే ఇది సాధ్యం అవుతుంది